ఫోన్ నేను ఫోటో కూడా చూసామే మేము ఆ అక్క అంటుంది రండి చూసుకుందాం విత్ టూ ఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తగ్గి చెప్పేసిందే గ్రౌండ్ ఫ్లోర్ ఫైవ్ ఫ్లోర్ ఏది అంటున్నారు భయమేస్తుంది టూ మంత్ నుంచి పెడుతున్నాను అంట మూడు వందల వీడియోలు పెట్టుకొచ్చిన అంటుందే బాబు అక్క ఏమనట్లేదు రెండేసి రండి చూసుకుంటా అంటుంది అందరు వెళుతున్నారు భయం వేస్తుంది మా ఫ్లోర్ లోనే పెట్టారంట ఇక్కడికి వచ్చేస్తుంది చచ్చిపో అనిపిస్తుంది బాబు మేడం కి చెప్తేనేమో అదేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులు ఇరికేస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడం ఏమో బాబు ఏమో చూసి చెప్తాడంట వీడియోలు చూసినా చెప్తాడంట అలా మాట్లాడే పిల్లలు ఏమో పొలిటీషియన్స్ అంట మరి తెలియట్లా అందుకని భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి నాన్ అటాచ్ దాంట్లో పెట్టారంటే ఇది ఫ్లోర్ లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వంద వీడియోలు అయితే బయటకు అని మాత్రం అంటున్నారు సీనియర్స్ తల్లి సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు అయితే మేడం వాటి నుంచి ఏమో కర్ర పెట్టుకుని ఎమ్డు పడుతున్నారు కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు మూడు వందలు రెండు నుంచి జరుగుతుందంట అంట ఆ పిల్లలు పొలిటీషియన్స్ అంటే ఫేక్ న్యూస్ అంటాడు ఫేక్ న్యూస్ చూసి చెప్తాం అన్నారు అదే ప్లీజ్ ఎవరన్నా ఎవరి వీడియో కనుక్కోండి ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తే మాకు పట్టించుకుంటారంటే లేకపోతే పట్టించుకోరంటే వచ్చేస్తుంది మాకుల నుండి కెమెరా దొరికిందంటే వీడియో పెడితేనే మాకు ఏదైనా చేస్తారంట లేకపోతే ఏం చెయ్యాలంటే అడుగుతుంటే కూడా కళ్ళ పెట్టి కొడుతున్నారే అంత ఉండే హాస్టల్ లో ఇప్పుడు మళ్ళీ అందరు అడుగుతున్నారు సీనియర్స్ కూడా అడిగారు సీనియర్స్ అడిగితే బాయ్స్ సీనియర్స్ అడిగారంట అడిగితే వాళ్ళని డ్రగ్స్ కేసులో ఎక్కిస్తా అని చెప్పారంట ప్రిన్సిపల్ తెలిసి మానేసి ధర్నా చేద్దామని మరి ఏమైతే ఏంటో ఎలా అయితే తెలీదు అందరి ఎడుస్తూ అయితే చురుకుతుంది మా ఫ్లోర్ లోనే దొరికింది అంత ట్యాం కూడా అది టూ మంత్స్ నుంచి అంట టూ మంత్స్ నుంచి అయితే అన్ని ఫ్లోర్లు కవర్ ఉంటారు మాక్సిమం త్రీ హండ్రెడ్ వీధులు ఉంటే ఎంత మంది అమ్మాయిలు ఉంటారే తప్పండి ఫోర్త్ ఫోర్టీ ఇయర్ వేసి ఫోటో కూడా చూసామే మేము అక్క అంటుంది రన్ని చూసుకుందాం విత్ విత్ టూ కూడా ఉన్నాయి అని చెప్పి తగ్గించి చెప్పాల్సిందే గ్రౌండ్ ఫ్లోర్ ఫైవ్ ఫ్లోర్ ఏదో అంటున్నారు భయపెడుతుంది టూ మంత్ నుంచి పెడుతున్నారంట మూడు వందల వీడియోలు పెట్టుకొచ్చాయంట ే బాబు అక్క ఏమనట్లేదు రెండు వచ్చిగా రెండే చూసుకుంటాం అంటుంది అందరు వెళుతున్నారు మా భయం ఎన్ లో పెట్టారంట ఇంటికి వచ్చేస్తుంది చచ్చిపోదా బాబు ఆయనకి ఏంటి మా ఆయనకి చెప్తేనేమో అదేంటి వస్తే డ్రగ్స్ కేసులో ఇరికేస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడం ఏమో రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంట వీడియోలు చూసిన చెప్తాడంట అలా మాట్లాడే పిల్లలు ఏమో పొలిటీషియన్స్ అంట మరి తెలియట్లా అందుకని భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి నాన్ అటాచ్ అంట్లో పెట్టారంట ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకు వచ్చినాయని మాత్రం అంటున్నారు సీనియర్స్ తరణు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు అది మేడం వాడనిస్ ఏమో కర్రలు కట్టుకుని ఎమ్డి పడుతున్నారు చాలా మంది ఏడుస్తున్నారే మూడు వందలు రెండు నెలల నుంచి జరుగుతుందంట ఆ ఆపల్ల పొలిటీషియన్స్ అంటే ఫేక్ న్యూస్ అంటే ఫేక్ న్యూస్ చూసి అదే ప్లీజ్ ఎవరూ వీడియో కడుక్కోండి ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు పట్టించుకుంటారంటే లేకపోతే పట్టించుకోరంటే వచ్చేస్తుంది దొరికిందంటే వీడియో పెడితేనే మాకు ఏదైనా చేస్తారంట చేకపోతే ఏం చెయ్యారంట అడుగుతుంటే కూడా కట్టలు పెట్టి కొడుతున్నారే అంత ఉంది హాస్టల్స్ అందరు అడుగుతున్నారు సీనియర్స్ కూడా అడిగారు సీనియర్స్ అడిగితే బాయ్స్ సీనియర్స్ అడిగారంట అడిగితే వాళ్ళని డ్రగ్స్ కేసులో ఎక్కిస్తామని చెప్పారంట ప్రిన్సిపల్ తెలుసు మానేసి ధర్నా చేద్దామని మరి ఏమైతే ఏంటో అనేది తెలీదు అందరి ఎడుస్తూ అయితే మా మాట్లలోనే దొరికింది అంత కూడా అది టూ మంత్స్ నుంచి అంట టూ మంత్స్ నుంచి అంటే అన్ని ఫ్లోర్లు కవర్ మాక్సిమం త్రీ హండ్రెడ్ వీడియోలు అమ్మాయిలు ఉంటారే తప్పండి చెప్పండి మేము అక్క అంటుంది రండి చూసుకుందాం విత్ విత్ ఫ్లూ కూడా ఉన్నాయి అని చెప్పి చవిచి చెప్పాల్సిందే గ్రౌండ్ ఫ్లోర్ ఫైవ్ ఫ్లోర్ ఏది అంటున్నారే భయపెడుతుంది టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట మూడు వందల వీడియోలు పెట్టుకొచ్చాయి అంట ే బాబు అక్క ఏమనట్లేదు రండి అసలు రండి చూసుకుంటాం అంటుంది అందరు వెళుతున్నారు మా భయం వేస్తుంది మా ఫ్లోనే పెట్టారంటేంది చచ్చిపోదనిపెట్టిందే బాబు ఏంటి మా కి చెప్తేనేమో అదేంటి వస్తే డ్రగ్స్ కేసులు ఇరికేస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడం ఏమో రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంట వీడియో చూసిన చెప్తాడంట అలా మాట్లాడి పొలిటీషియన్స్ అంట మరి తెలియట్లా అందుకని భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి నాన్ అటాచ్ దాంట్లో పెట్టారంట ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వంద వీడియోలు అయితే బయటకు వచ్చినాయని మాత్రం అంటున్నారు సీనియర్స్ తరణా చేస్తున్నారు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు అది మేడం ఆడియన్స్ ఏమో కర్రలు పెట్టుకుని ఎమ్మడి పడుతున్నారు కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు మూడు వందలు రెండు నెలల నుంచి జరుగుతుందంట అంట ఆ పిల్లన్స్ ఆపంటే ఫేక్ న్యూస్ అంటే ఫేక్ న్యూస్ చూసి చెప్తాం అన్నారు అదే ప్లీజ్ ఎవరూ వీడియో కనుక్కోండి ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు పట్టించుకుంటారంటే లేకపోతే పట్టించుకోరంటే వచ్చేసింది మాకుల నుండి కేమర దొరికిందంటే వీడియో పెడితేనే మాకు ఏదైనా చేస్తారంట లేకపోతే ఏం చెయ్యారంట అడుగుతుంటే కూడా కట్టలు పెట్టి కొడుతున్నారే అంత ఉంది హాస్టల్స్ అందరు అడుగుతున్నారు సీనియర్స్ కూడా అడిగారు సీనియర్స్ అడిగితే బాయ్స్ సీనియర్స్ అడిగారంట అడిగితే వాళ్ళని డ్రగ్స్ కేసులో ఎక్కిస్తామని చెప్పారంట ప్రిన్సిపల్ తెలుసు మానేసి ధర్నా చేద్దామని మరి ఏమైతే ఏంటో అనేది తెలీదు అందరి ఎడుస్తూ అయితే జరుగుతుంది మా ప్లలోనే దొరికింది అంత ట్యాన్ కూడా అది టూ మంత్స్ నుంచి అంటారు టూ మంత్స్ నుంచి అయితే అన్ని ఫ్లోర్లు కవర్ చేసి తీసుకుంటారు మాక్సిమం త్రీ హండ్రెడ్ వీధులుంటే ఎంతమంది అమ్మాయిలు ఉంటారే తప్పండి